హలో వ్యూయర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే వర్షాల బీభత్సం, ప్రకృతి వైపరీత్యం. కాకపోతే దీంట్లో మన తప్పిదం కూడా ఉంది, మన ప్రజల్ది. కానీ ప్రస్తుతానికి హైదరాబాద్ తీసుకుందాం. హైడ్రా అనేది యాక్షన్ తీసుకుంటుంది, ఓకే, ఇది ఇలా ఉంది. కాకపోతే ఈరోజు కొద్ది వర్షాలకే రోడ్లు నిండిపోయి ఎక్కడెక్కడ బ్లాక్ అవ్వడము, రాకపోకలన్నీ బంద్ అవ్వడము, రోడ్ల నిండా నీళ్లు రకరకాలుగా జరుగుతుంది, నాలాలు నిండిపోతున్నాయి. ఎందుకు, ఎక్కడ జరుగుతుంది? కానీ ఒకప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఒకటి ఉంటుంది. ప్రతి ఏరియాకు, ప్రతి స్థలానికి న్యాచురల్ ఫ్లో ఉంటుంది. ఆ న్యాచురల్ ఫ్లో ఒక కుంటకి వెళ్తుంది. ఆ కుంట నిండి ఆ కుంట నుంచి చెరువుకి వెళ్తే, చెరువు నుంచి చెరువు నిండిన తర్వాత ఇంకో దారి ఉంటుంది. ఇంకో దారి నుంచి ఈ చెరువుల అనుసంధానం ఏదైతుందో దీంట్లో ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రజలు కూడా ఒక పాత ఇల్లు ఉంది, ఇల్లు కూలగొట్టేసినాం. ఇల్లు కూలగొట్టిన తర్వాత ఎవరికో ఒక లారీకి పిలిపించేసి కన్స్ట్రక్షన్ నుంచి దాన్ని తరలిస్తారు. అది తీసుకుపోయి కుంటలో వేయడం, ఆ చెరువులో వేయడం. నీళ్ళు అక్కడ స్టోరేజ్ అవ్వ అవ్వకుండా నీళ్ళు బయటకు వెళ్తాయి. ఎందుకంటే కుంట మట్టి వల్ల నిండుతుంది. పూటిగా తీస్తే అక్కడ స్టోరేజ్ అవుతే అక్కడ గ్రామానికి లేకుంటే ఉన్న ఏరియాకి, ఇప్పుడు హైదరాబాద్ తీసుకుందాం, హైదరాబాద్లో కుంటలు నిండాయి అనుకోండి, వాటర్ సోర్స్ అనేది గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్ ఎక్కడ చూసుకున్నా సరే రోడ్డు తప్ప వాటర్ ఎక్కడైతే మన భూమిలోకి వెళ్ళాలో లేదు. ఇనుకుడు గుంతలని కొద్ది సంవత్సరాల కింద పెట్టడం జరిగింది, ఒక ఐదు సంవత్సరాల కింద. దాని తర్వాత కొద్దిగా వాటర్ స్టోరేజ్ అవుతుంది. బిల్డింగ్ మీద, అపార్ట్మెంట్ మీద ఉన్న వాటర్ ఏవైతున్నాయో ఇనుకుడు గుంతలకు వచ్చి ఇనుకుడు గుంతలో ఇంకడం వల్ల ఆ గ్రౌండ్ వాటర్ పెరగడం కొద్దిగా ఉంది, వన్ పర్సెంట్. దీని వెనకాల ప్రభుత్వం చాలా వర్క్ చేసింది. కానీ జనాలు చేస్తున్న తప్పేంటి? మీరు ఒక కన్స్ట్రక్షన్ అయిన ఇల్లుని కూలగొట్టిన తర్వాత, ఆ పాత ఇల్లుని కూలగొట్టిన తర్వాత కొత్త కన్స్ట్రక్షన్ కోసం ప్రారంభిస్తారు. మీరు ఆ కూలగొట్టింది మొత్తం ఎక్కడ పోతుంది, ఎక్కడ వేస్తున్నారు వాళ్ళు? సరే, ఈ ప్రాబ్లం ఇప్పుడు నా దగ్గరికి నుంచి నా ఇంటి దగ్గరికి తీసేశారు, వేరే ఒక దగ్గరికి వెళ్ళిపోయింది, నా ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ ఈ ప్రాబ్లం నీకు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? నువ్వు ఒక్కటి చేసిన తప్పుకి ఎన్ని వందల మందికి ఈ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది? ఆలోచన ఉండదు. ప్రస్తుతానికి ఎవడెట్టిపోతుంది, నా ప్రాబ్లం సాల్వ్ అయింది, ఈ నేను నా ప్రాబ్లం సాల్వ్ అయింది, ఈ మట్టి క్లియర్ అయింది అనుకున్నప్పుడు దీని వెనకాల ఎంత ఇబ్బంది అవుతుంది, ఎన్ని లక్షల మందికి ఇబ్బంది అవుతుంది. నాలాలు పూడికలు నిండుతాయి, ప్లాస్టిక్ కవర్లు, లేడీస్ వాడుకునే శానిటరీ కానీ, చిన్నపిల్లలు వాడిన డైపర్స్ కానీ, ఇవన్నీ డ్రైనేజ్లో వేయడం వల్ల డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది. ఒక ప్యాకెట్, ఒక ప్లాస్టిక్ కవర్ డ్రైనేజీలో విరకడం వల్ల దాని పక్కన వచ్చే మట్టి, వచ్చే ఫ్లో మొత్తం ఆపేస్తుంది. ఈ ఫ్లో ఆగిందంటే దీనికంటే ముందున్న డ్రైనేజ్ మూత బయటకు వస్తుంది. డ్రైనేజ్ మూత బయటకు వస్తే మనం ఎంతమంది చిరాకు పడుకుంటాం పోతాం మనకు తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్ న్యాచురల్ ఫ్లో ఏదైతే వెళ్తుందో న్యాచురల్ ఫ్లోని అడ్డుకట్ట ఇన్ని విధాలుగా జరుగుతుంది. కానీ మనం చేస్తున్న తప్పుల్ని వీటిని రెక్టిఫై చేసుకుంటూ వెళ్తే, ఇప్పటికి నుంచి అయినా చేసుకుంటూ వెళ్తే ఒక పది సంవత్సరాలకైనా ఈ ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉంటుంది. నాలపైన ఇండ్లు ఉంటాయి, కబ్జా పైన ఇల్లు చేస్తారు. నాల పక్కనే దానికి ఏం చేయాలో మట్టి వేయాలి, పుడిక తీయాలి, దాన్ని పూడిసేసి దానిపైన ఒక షెడ్ వేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, లేకుంటే బిజినెస్. వెనకాల నాల, ముందు బిజినెస్. ఇలాంటి హైదరాబాద్లో ప్రతి నాల పక్కన బిల్డింగ్లు ఉంటాయి. ఒకప్పుడు చూడండి, మీరు మీరు గూగుల్లో కొడితే ఓపెన్ చేస్తే హెచ్ఎండిఏ కానీ జిహెచ్ఎం సైట్లో కానీ ఉంటుంది. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకోండి, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తీసుకోండి. టూ థౌజండ్ వన్లో చూడండి, two thousand one two thousand five వరకు చూడండి, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉంది కదా, ఇప్పుడు చూడండి. గూగుల్లో మీకు ఫోన్ ఉంది కదా, ప్రతి చేతిలో ఫోన్ ఉంది కదా. అప్పుడు నాలల స్పేస్ ఎంత ఉంది, ఎంత వెడల్పు ఉండే, ఎన్ని మీటర్స్ ఉండే, ఇప్పుడు ఎన్ని మీటర్స్ ఉంది, ఎంత కబ్జాకు గురైంది. మనము ఎప్పుడైతే న్యాచురల్ ఫ్లోని దగ్గర చేస్తామో, దాన్ని పూడ్చుకుంటూ దగ్గరికి ఎప్పుడైతే వస్తామో ఈ బీభత్సవాలకు కారణం అన్నీ అవే. డ్రైనేజ్ ఎక్కడ పోతుంది, ఎంత ఫ్లో వెళ్తుంది, ఆ స్పీడ్ అక్కడ వెళ్ళి ఆగిందంటే ఈ వెనకాల నుంచి వచ్చే వాటర్ ప్రెషర్కి కూలిపోతుంటాయి. ఈ వెనకాల ప్రెషర్ వచ్చిన ప్రెషర్కి తట్టుకోలేక వెనకాల ఇండ్లు కూలిపోవడం, ఇళ్ళలో నిండిపోవడం ఇవన్నీ జరుగుతుంది. ఈరోజు చూసుకుందాం విజయవాడ పరిస్థితి ఏంటి. కృష్ణమ్మ పర్వలు తొక్కుతున్నాయి, రాకపోకలు బంద్ చేశారు, వందల సంఖ్యలో కార్లు, వందల సంఖ్యలో బండ్లు. ఎక్కడ పోయింది, ఏం జరుగుతుంది? మన తప్పిదాలే. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తాయి, అప్పటి వరకు ఇస్తాయి, కానీ పర్మిషన్ ఇవ్వడం తప్పు, కన్స్ట్రక్షన్ ఆపడం తప్పు, కన్స్ట్రక్షన్లు ప్రీవియస్ కన్స్ట్రక్షన్ పాత కన్స్ట్రక్షన్ కూలగొట్టి మట్టి తీసుకొచ్చి దాంట్లో వేయడం తప్పు. ఒక్క మనిషి తప్పు చేయడం వల్ల ఒకరు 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 వంద మంది చేస్తే ఈ పరిణామం లక్ష పైన పడుతుంది. ఆ చిన్న తప్పులు చేయకుండా న్యాచురల్ ఫ్లోని, ఇంకొకటి ఇది బాగా విషయం గుర్తుంచుకోండి, న్యాచురల్ ఫ్లోని వాటర్ ఫ్లోని ఆపడానికి ఎవ్వరికి అధికారం ఉండదు, ఎవ్వరికి అధికారం లేదు కూడా. కోర్టులైనా న్యాయస్థానాలైనా ప్రభుత్వాలైనా దీనిపైన స్పష్టంగా ఇంతకుముందు యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. దీనికి ఎవ్వరికీ అధికారం ఉండదు, న్యాచురల్ ఫ్లోని ఆపడానికి అధికారం ఉండదు. నువ్వు న్యాచురల్ ఫ్లోని కూడా రూట్ మళ్ళించడానికి ఉండదు. ఈ రూట్ మళ్ళించావంటే రేపు ప్రొద్దున నీ ఇంటి కోసం రూట్ మళ్ళించావంటే రేపు ప్రొద్దున నీకే ఎఫెక్ట్ అది. దాని స్పీడ్ వచ్చి నీ ఇంట్లోకి వచ్చేస్తుంది, నీ ఇల్లు నిండుతుంది. ఈరోజు నేను వర్షంలో చిక్కపోయినా నన్ను కాపాడండి, నా దగ్గరకు ఒక వీడియో వచ్చింది వాళ్ళ, నేను వర్షంలో చిక్కపోయినా కాపాడండి అని చెప్పేసి. ఎంతమంది ఈరోజు ఫుడ్ ప్యాకెట్ కోసం, ఒక పూట ఫుడ్ ప్యాకెట్ కోసం ఎందుకు కొట్లాడుతున్నాం, ఎందుకు అడుగుతున్నాం? పంటల నష్టం.
హైదరాబాద్ చుట్టుపక్కల కూడా పంటలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పంటలు ఉన్నాయి. ఎందుకు ఇక్కడ నేను ఉన్న ప్లేస్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్తే శంషాబాద్ వెళ్ళినా, ఇటు అవుటర్ రింగ్ రోడ్, ఎటు అవుటర్ రింగ్ రోడ్ లోపలైనా బయటైనా సరే పంటలు ఉన్నాయి, వ్యవసాయాలు ఉన్నాయి. ఈ వర్షం బీభత్సం వెనకాలకు బ్యాక్ వాటర్ వచ్చిందంటే పరిస్థితి ఏంటి? పంటల నష్టం, రైతుల నష్టం, మనుషుల ఇల్లు నష్టం, ప్రాణ నష్టం, దాంట్లో కొట్టుకుపోయి చనిపోయే వాళ్ళు ఉంటారు. మీరు కొన్న కార్లు పోతాయి, కట్టుకున్న ఇల్లు పోతాయి, అన్నీ పోతాయి. ఒక్క తప్పిదం, మనసు చేస్తున్న ఒకే ఒక్క తప్పిదం వల్ల ఎంత అరాచకం జరుగుతుంది. ఇలాంటి తప్పులు చేయకుండా ఎవ్వరు ఉండరు. నాయకులు ఎంతవరకు చేస్తారు, సిబ్బంది ఎంతవరకు చేస్తారు? ఫస్ట్ మన దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. మనమే ఇవన్నీ న్యాచురల్ ఫ్లో ఏదైతుందో దాన్ని యథావిధిగా వెళ్ళనిచ్చి మనం వాడుతున్న నిత్యావసరం. ఒకప్పుడు చిన్నపిల్లలకి బట్ట డ్రయర్తో చేసేవాళ్ళు. ఈరోజు ప్రతి పిల్లగానికి రోజు రెండు మూడు డ్రైపర్స్. ఆ డైపర్ వల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది? మీరు దాన్ని కరెక్ట్ ఏదైతే మున్సిపాలిటీ ఉందో దానికి ఇవ్వరు. మున్సిపాలిటీ ఇస్తే వాళ్ళు ఒక ప్లేస్ వేస్తారు, దాన్ని పొడి చేస్తారు, వాళ్ళు వాళ్ళు ఏదైతే చేయనో అంతవరకు చేస్తారు. కారు కొంతమంది డస్ట్బిన్ నిండిపోయిందని చెప్పేసి ప్యాకెట్ కట్టి డ్రైనేజ్లో వేయడం, లేదా దాంట్లో వేసి ఫ్లష్ నొక్కేయడం, బాత్రూంలో వేసి ఫ్లష్ నొక్కేయడం, ఫ్లష్ నొక్కితే వెళ్ళిపోతుంది. శానిటరీ ఉంది, లేడీస్ వాడుకునే శానిటరీ ఉన్నాయి, శానిటరీ ప్యాడ్స్ బాత్రూంలో వేసి ఫ్లష్ నొక్కేస్తారు. అది వెళ్తుంది, నీ దగ్గరికి నుంచి వెళ్తుంది, నీ ఇంట్లో నుంచి వెళ్తుంది. అపార్ట్మెంట్లో ఎక్కడైనా చిక్కుకునే అవకాశం ఉంది, ఇంట్లో ఉంటే బిల్డింగ్లో ఎక్కడైనా చిక్కుకునే అవకాశం ఉంది, వెళ్ళి డ్రైనేజీలో చిక్కుకునే అవకాశం ఉంది. ఒకటి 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 పది మంది వేసారనుకో డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది. ప్రాబ్లమ్స్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. నేను ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న నాకు న్యాచురల్ ఫ్లోకి సంబంధం ఏముంది? చేస్తున్న తప్పులేదు. ఇలాంటి తప్పులు చేయకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఇలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. న్యాచురల్ ఫ్లోని ఎప్పుడూ అడ్డుకట్ట వేయకుండా వేస్తేనే ఈ పరిణామాలకన్నిటికీ దారితీస్తుంది. వీటన్నింటి విషయంలో జాగ్రత్త ఉండండి. ప్రతి ఒక్కరూ దీనిపైన స్పందించి మీ మీ ఇళ్ళల్లో కానీ మీ ఏరియాలో కానీ మీరు ప్రజలు చేయడం వల్లనే తప్పు చేసేది ప్రజలే, దాన్ని రెక్టిఫై చేసుకునేది ప్రజలే. ప్రభుత్వం కొంతవరకే చేస్తుంది, కొద్ది వరకు చేయగలదు. సడన్గా వచ్చింది, వాళ్ళు ఏం చేస్తారు? పది మంది వస్తారు, చిక్కుపోయిన వాళ్ళకి తీసుకుపోయి పక్కన పెడతారు, వాళ్ళకి ఇంత ఫుడ్ అందిస్తారు, వాటర్ తగ్గిపోయిన తర్వాత మీ ఇంటికి మీరు పోండి అని చెప్తారు, అంతే. కానీ తప్పు ఎక్కడ? ఈ తప్పులు చేయకుండా చూడండి. చాలా thank you.